Hi hello friends, welcome back to our channel. Amar Rathod ఇద్దరు కూడా కలిసి ఆఫీస్ పని మీద ఒక ఫైల్ని కోర్టుకి సబ్మిట్ చేయటం కోసం వస్తూ ఉంటారు కదా. ఒక్కసారిగా అక్కడ రణ్వీర్ని చూసి ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక రాథోడ్ అయితే, రణ్వీర్ గారు మీరు కలకత్తా నుంచి హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారండి? ఒకవేళ వచ్చినా మా సార్కి కాల్ చేస్తారు కదా, ఎందుకని కాల్ చేయలేదు అని అనగానే, అంటే ఇక్కడ ఒక చిన్న ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఇది ఫినిష్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ నేనే అమరేంద్ర గారికి కాల్ చేసి మాట్లాడదాం, ఇంటికి వద్దాం అనుకున్నాను, కానీ మీరే ఈ లోపల నాకు ఇక్కడ కనిపించారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అమర్ అయితే, అవును మీరు ఉండేది అక్కడ గుజరాత్లో, కానీ మీరు కోర్టు పని మీద ఇక్కడికి రావటం ఏంటి, నాకేం అర్థం కావటం లేదే అని అమర్ అనగానే, అంటే సార్ అది యాక్చువల్గా నా గురించి కాదు సార్, నా ఫ్రెండ్ గురించి. నా ఫ్రెండ్ కోర్టు పని మీద వచ్చాను, వాడు డైవర్స్ తీసుకుంటున్నాడు, వాడికి మోటివేషన్ చేద్దామని వచ్చాం అని చెప్పేసి అనగానే, ఓకే అయితే మాకు కూడా ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని చెప్పేసి అమర్ అయితే కోర్టు లోపలికి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా మనోహరిని లోపల డోర్ వైపుకు లాక్కుంటుంది కదా చిత్ర. ఇక వెంటనే రణ్వీర్ వచ్చేసి, మనోహరిని కాపాడింది మీరే, లేకపోతే ఈరోజు ఈ మనోహరి నిజాలన్నీ కూడా అమరేంద్ర గారికి తెలిసిపోయేవి అని చెప్పేసి అంటూ ఉంటే, ఈ లోపల చిత్ర, అయినా తినను మీరు ఎందుకు కాపాడారు అని రణ్వీర్ అడగంగానే, తిను నా ఫ్రెండు, ఇద్దరం కూడా ఆశ్రమంలో కలిసి చదువుకున్నాం అని చిత్ర చెప్పంగానే అప్పుడు ఒక్కసారిగా రణ్వీర్ అంటూ ఉంటాడు, ఫ్రెండ్ అంటున్నావు కాబట్టి జాగ్రత్త, మనోహరికి ఫ్రెండ్లు అంతగా కలిసి రారు అని చెప్పేసి డైలాగ్ వేయంగానే, నేను అరుంధతి అక్క అంత మంచిదాన్ని కాదులేండి, మనోహరి గురించి పూర్తి నిజాలు తెలుసుకున్న దాన్నే. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే అసలు మనోహరి ఏం చేస్తుంది, మనోహరి దగ్గర నుంచి నేను డబ్బులను తీసుకోవటం కోసమే వచ్చాను అని చెప్పేసి చిత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల చూడు రణ్వీర్, ఇక్కడికి అమర్ వచ్చాడు, ఇక మన డైవర్స్ అనేది రేపు పెట్టుకో, అర్జెంటుగా నేనైతే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి కోర్టు నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉండగా, ఒక్క నిమిషం ఆగు మనోహరి, ఈ 10 నిమిషాల సమయం నీది కాదు అనుకుంటే నీకు నాకు మధ్య ఉన్న బంధం తొలగిపోతుంది, ఆ తర్వాత నువ్వేం చేసుకుంటావో చేసుకో, కానీ ఇప్పుడు నా మాట వినుకోకుండా డైవర్స్ రాకోకుండా నువ్వు ఇటు నుంచి వెళ్ళిపోయావే అనుకో, తర్వాత జరిగేది ఏంటో తెలుసా? అమరేంద్ర సార్కి మొత్తం A to Z నీ కుట్రలు, నీ మోసాలు, నీ వెన్నుపోటుతనం అన్నీ దగ్గరుండి నేనే చెప్పాల్సి వస్తుంది, గుర్తు పెట్టుకో అని చెప్పేసి రణ్వీర్ బ్లాక్మెయిల్ చేయటంతో చచ్చినట్టు మనోహరి మళ్ళీ కోర్టు లోపలికి వచ్చి, సరే అయితే అమర్ వెళ్ళిపోయే లోపల మన పని ఇక్కడ పూర్తిగా కంప్లీట్ అయిపోవాలి, గుర్తు పెట్టుకో అని చెప్పేసి అనగానే, అదంతా నేను చూసుకుంటాను పదా అని చెప్పేసి వీళ్ళందరూ అయితే ముందుకైతే వెళ్తారు. మరోపక్క అక్కడ ఇంట్లో వాళ్ళందరూ కూడా కలిసి చెస్ ఆడుకుంటూ ఉంటారు కదా. ఇలా చెస్ ఆడుకుంటూ ఉండగా ఇక పిల్లలు ఆడుకుంటూ ఉంటుంటే ఇక మన నిర్మలమ్మ భర్త సదాశివం, ఏ పొట్టిదానా ఏంటే వాడిని చిన్నోడిని చేసేసి ఆడిస్తున్నావా, దమ్ముంటే నాతో ఆడు అని చెప్పేసేసి సదాశివం అంజలితో ఆడుతూ ఉండగా అంజలి ఓడిపోతూ ఉంటుంది. కానీ ఇదంతా చూస్తున్న అనామిక ఒకే ఒక షాట్ తోటి గేమ్ is over అని చెప్పేసి ఇక మొత్తానికి అయితే గేమ్ ఓవర్ అయిపోయిందని చెప్తుంది. సదాశివం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ రకంగా చెక్ కొట్టడం కానీ, చెక్ కొట్టేసిన తర్వాత చెస్ బోర్డులో గేమ్ is over అని చెప్పటం కానీ అంతా కూడా అరుంధతిలాగే అనిపిస్తుంది. ఇక వెంటనే పిల్లలు ఇక మీ మైండ్ చిల్ అయింది, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు కదా, వెళ్ళి ఇక బుక్స్ ఓపెన్ చేయండి, వెళ్ళి చదువుకోండి అని అనగానే thanks Anamika, మమ్మల్ని నువ్వు గెలిపించినందుకు అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ పైకెళ్ళి చదువుకుంటూ ఉంటారు. మరోపక్క అరుంధతి గార్డెన్లోకి వచ్చి మొక్కలకి వాటర్ చేస్తూ మొక్కల్ని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక వెంటనే సదాశివం నిర్మలతోటి, నీకేదైనా అర్థమవుతుందా? తను చేస్తున్న ప్రతి పనిలోనూ కూడా నాకు ఎందుకనో మన కోడలు అరుంధతే కనిపిస్తుంది అని అనగానే, అవునండి నాకు అలాగే అనిపిస్తుంది, ఏదైనా మాట్లాడితే ఆ అమ్మాయి ఏమనుకుంటుందా అని చెప్పేసేసి అదొక డౌటు అని అనగానే, డౌట్లు క్లియర్ అవ్వాలి అంటే మనసులో మాటల్ని బయట పెట్టాలి, పద ఆ అమ్మాయితో వెళ్ళి మాట్లాడదాం అని చెప్పేసేసి గార్డెన్లోకి అయితే వెళ్తారు. గార్డెన్లో అరుంధతి తనకి ఇష్టమైన ప్లాంట్స్ అన్నింటినీ కూడా చూసుకుంటూ వాటర్ ఇస్తూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. అమ్మా అనామిక అని అనగానే, ఏంటంకుల్ అని చెప్పేసి అంటూ ఉంటుంది అరుంధతి. ఏమీ లేదన్న అనామిక, మా కోడలు అరుంధతి గురించి నీకు తెలిసిందే కదా, నీవు మాట్లాడుతున్న మాటలు కానీ, నా మనవళ్ళని మనవరాల్ని చూసుకునే పద్ధతి కానీ, ప్రేమ ఆప్యాయతలు అన్నీ కూడా నాకు మా కోడల్లానే అనిపిస్తున్నాయి. నిజం చెప్పమ్మా, మా కోడలు అరుంధతితో నీకు మునపటి పరిచయం ఉంది కదూ, ఒకవేళ తనతో నీకు పరిచయం ఉంటే ఎలా ఉంది, మీరిద్దరూ ఎక్కడ కలిశారు అని చెప్పేసేసి సదాశివం ఒకదాని తర్వాత ఒకటి అడుగుతూనే ఉంటారు. అంతేకాదమ్మా, అసలు మా అరుంధతిని దగ్గరుండి బాగా చూసిన వాళ్ళకే నీ గురించి అర్థమవుతుంది. పిల్లలు కూడా ఒక్కొక్కసారి అచ్చం అమ్మలానే మమ్మల్ని ప్రేమగా చూసుకుంటుందని చెప్పారు. ఇందాక చెస్ బోర్డ్లో కూడా గేమ్ is over అని చెప్పేసి అచ్చం మా కోడల్లానే మాట్లాడావు. నిజం చెప్పు, మా అరుంధతి గురించి నీకు పూర్తిగా తెలుసు కదూ, అరుంధతికి నువ్వు దగ్గర ఫ్రెండువా, అరుంధతికి ఏమవుతావు అని చెప్పేసేసి సదాశివం అడగంగానే, అయ్యో అంకుల్ ఒక్క నిమిషం ఆగండి, ఇది నా ఫస్ట్ జాబ్ కదా, పిల్లలు వాళ్ళ అమ్మని చాలా మిస్ అవుతున్నారని అంజలి పాపను చూస్తేనే అర్థమైంది. అప్పటి నుంచి కూడా పిల్లలకి తల్లి ప్రేమను అందించడం కోసం నేను బాగీతో మాట్లాడాను. అంతేకాదు, ఖాళీగా ఉన్నంతసేపు ఆంటీ కూడా ఎప్పుడు కూడా అరుంధతి మేడం గురించే కదా చెప్తారు. ఇక ఆ మేడం ఏం చేసేవాళ్ళు, పిల్లల్ని ఎలా ప్రేమగా చూసుకునేవాళ్ళు, ఇవన్నీ కూడా తన ప్రేమను మీరు మర్చిపోలేక కంటికి కనిపించినట్టు చెప్పారు ఆంటీ. అందుకోసమే పిల్లల్ని అంత చక్కగా చూసుకుంటున్నాను. ఇక నేను నాలోని అరుంధతి అక్క ఉన్నట్టుగా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాను. అంతే తప్ప అరుంధతి అక్కకు నాకు ఎటువంటి సంబంధము లేదు అని చెప్పేసేసి అనామిక అయితే చెప్తూ ఉంటుంది. ఏమోనమ్మా, నిన్ను చూస్తుంటుంటే మా కోడల్లానే అనిపిస్తూ ఉంటుంది. ఏమీ అనుకోకమ్మా ఇలా అడిగామని. ఏవండి పదండి లోపలికి వెళ్దాం అని చెప్పేసి నిర్మలమ్మ సదాశివాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. మీ మంచి హృదయాలు, నన్ను మీరు ఇంకా ఇంకా మర్చిపోలేకపోతున్నారు అని చెప్పేసేసి అరుంధతి తన అత్తమామల గురించి తలుచుకొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క అక్కడ డైవర్స్కి అయితే అమర్ రాకముందే మొత్తానికి కోర్టులో లాయర్ గారికి, లాయర్ మనోహరికి ఏ రకంగా చెప్పమన్నారో ఆ రకంగానే మొత్తానికి చెప్పడంతో కోర్టులో అయితే మన అరుంధతి అనామికకు మనోహరికి ఉన్ను రణ్వీర్కి డైవర్స్ అయితే వచ్చేస్తాయి. కానీ డైవర్స్ సంతకాలు పెట్టే ముందు మనోహరి ఒక షరత్ అయితే పెడుతుంది. నువ్వు ఆస్తి గురించే కదా ఇంతకాలం చేస్తున్నావు, ఆస్తిలో వాటా నాకు కూడా కావాలి అని చెప్పేసి అనగానే ఈ మనోహరి ఇలాంటిది ఏదో ఒకటి పెడుతుంది అనుకున్నాను, సరే అయితే ఇస్తానులే అని చెప్పేసి రణ్వీర్ చెప్పడంతో సంతకం అయితే పెడుతుంది. అమ్మో అమ్మో అమ్మో, అన్ని కోట్ల ఆస్తి మనోహరికి రాబోతుందా? నాకు మంచి అవకాశం దొరికింది, అందులో కనీసం నాకు 10% అయినా వాటా ఇమ్మని అంట, లేకపోతే ఇవన్నీ అమరేంద్ర సార్కి చెప్పేస్తానని బెదిరిస్తాను, మనోహరి పిలక ఇప్పుడు నా చేతిలో ఉంటుంది అని చెప్పేసి చిత్ర అయితే అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ తనకి డబ్బులు ఎప్పుడు ఇస్తాడు ఇవన్నీ కూడా తెలుసుకుంటూ పక్కనే ఉండి వెన్నుపోటు పొడవటానికి చిత్ర రెడీగా ఉంటుంది. అరుంధతికి మనోహరి ఏ రకంగా వెన్నుపోటు పొడిచిందో ఇప్పుడు మనోహరికి చిత్ర ఆ రేంజ్లో అయితే టార్చర్ చూపించబోతుంది. అయితే ఇది ఇలా ఉండగా మొత్తానికి అయితే అమర్ వాళ్ళు అయితే వెళ్ళిపోతారు అని అనుకుంటూ ఉండగా, సార్ ఎందుకు సార్ మనం అప్పుడే వెళ్ళిపోవటం, బాగీ మేడం కూడా ఇక్కడికే రాబోతున్నారు కదా, బాగీ మేడంని కలిసే వెళ్దాం అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే మొత్తానికి కూడా డైవర్స్ తీసుకుంటున్న జంటలన్నింటినీ కూడా కరుణ అయితే మొత్తానికి ముగ్గురు పేర్లని అయితే కూర్చోబెడుతుంది. నాలుగో జంట ఇంకా రాలేదేంటి అని చెప్పేసి కరుణ అనుకుంటూ ఉంటుంది. నాలుగో జంట వాళ్ళకి ఆల్రెడీ 5 minutes అయింది డైవర్స్ ఇచ్చి, వచ్చేస్తారు అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎంతసేపు అయినా నాలుగో జంట రారు. అమరేమో అలానే చూస్తూ ఉంటాడు. ఇలా అమర్ చూస్తూ ఉండగా అమర్ కళ్ళు కప్పి ఇదంతా కూడా ఎఫ్ఎంలో తీసి పెట్టాలనుకుంటున్నారు, ఇక మొత్తానికి మనం బుక్ అయిపోతాం, అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి పదండి అని చెప్పేసి ఇక మొత్తానికి వీళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు మన మిస్సమ్మకైతే మనోహరి అయితే కనిపిస్తుంది. ఇదేంటిది, మనోహరి తల మీద చీర కొంగు కప్పుకొని మరీ అంత దొంగచాటున ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, అసలు కోర్టుకు రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, ఏ బాగి ఏంది ఆడున్నావు, ఈ ముగ్గురితోనే మనం స్టార్ట్ చేసుకుందాం ప్రోగ్రామ్ని అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి ముగ్గురు పేర్లని చూసుకున్న తర్వాత నాలుగో పేరు కూడా అందుట్లో అయితే మెన్షన్ చేసి ఉంటుంది. రణ్వీర్ మనోహరి వాళ్ళు డైవర్స్ తీసుకుంటున్నారు అని చెప్పేసేసి ఒక్కసారిగా మన మిస్సమ్మ షాక్ అయిపోతుంది. నాలుగో జంట రణ్వీర్ మనోహరినా అని చెప్పేసి షాక్ అవ్వంగానే, ఏ మనోహరినా, అయితే మనోహరిని ఇందాక నిన్ను చూసినా కానీ మనోహరికి ఇక్కడేం పనిలే కాదేమో అని దూరం నుంచి చూసి అనుకున్నాను అని అనగానే ఇప్పుడు మనోహరి కొంగు కప్పుకొని వెళ్ళింది కూడా ఇదంతా తెలియకోకుండా ఉండటానికేనా అని చెప్పేసేసి లాయర్ గారిని కలిసి మనోహరి గారంటే తినేనా చూడండి అని అనగానే, అవునండి మీరు చూపించిన జంటే ఈరోజు విడాకులు తీసుకున్నారు, వాళ్ళకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది అని చెప్పేసేసి 8 ఏళ్ళు అయ్యింది పెళ్ళయ్యి అని చెప్పటంతో మిస్సమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. భర్త ఉండంగా ఒక దుర్గ కూతురు ఉంది అని రణ్వీర్ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఒక కూతురు ఉండంగా ఎప్పుడో భర్తని పసి పాపను వదిలేసేసి అసలు మనోహరికి ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది, ఇంత దొంగచాటుగా డైవర్స్ తీసుకుంటుందా అని చెప్పేసేసి అన్ని నిజాలు తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మన మిస్సమ్మ అయితే. మరోపక్క చిత్ర రానున్న ఎపిసోడ్లో మనోహరికి డబ్బు అయితే అడుగుతుంది. నాకు డబ్బు కోసం ఇంత చేస్తావా, నిన్నెలా ఆడిస్తాను చూడు అని డబ్బు ఇవ్వకోకుండా చిత్రానైతే ఆడిస్తూ ఉంటుంది. మరి చిత్రకి కోపం వచ్చి చిత్ర ఈసారి మన మిస్సమ్మకు అమర్కు ఎటువంటి నిజాలు చెప్పబోతుంది? మరి చిత్ర పరిస్థితి ఏంటి రానున్న ఎపిసోడ్లో? మనోహరి చిత్రను ఏం చేయబోతుంది? ఏ రకంగా అడ్డంగా దొరకబోతుంది? ఇవన్నీ కూడా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.